పూర్వ వైభవం కోసం కేసీఆర్ స్కెచ్ గీస్తున్నారు. కొత్త కమిటీలపై దృష్టి సారిస్తోంది బీఆర్ఎస్. ఉద్యమకారులు, యువకులకు అవకాశాలు ఉంటాయంటున్నాయి తెలంగాణ భవన్ వర్గాలు. దక్షిణ తెలంగాణపై అగ్రనేతలు ప్రత్యేకంగా దృష్టి సారించారు. త్వరలోనే నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్లో భారీ బహిరంగ సభలు నిర్వహిస్తామంటున్నారు గులాబీ లీడర్లు. సరైన టైంలో కేసీఆర్ బయటకు వస్తారంటున్నారు వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రేవంత్ సర్కార్ హామీలపై నిలదీయాలని కేడర్కు దిశానిర్దేశం చేస్తున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు. కొత్త కమిటీలతో కొత్త జోష్తో పనిచేయాలని భావిస్తోంది గులాబీ దళం. మరింత సమాచారం మా ప్రతినిధి సైదులు లైవ్ లో అందిస్తారు. సైదులు, బీఆర్ఎస్ నూతన ఉత్సాహంతో పనిచేయాలని భావిస్తున్నట్టుగా తెలుస్తోంది. దానికి సంబంధించి కొత్త కమిటీలను కూడా త్వరలోనే నిర్ణయించబోతోంది. ఈ కొత్త కమిటీల్లో ఎక్కువగా ఉద్యమకారులకు, యువతకే ఎక్కువగా ఛాన్సెస్ ఇస్తున్నట్టుగా వాళ్ళు ఆ ఆలోచనలో ఉన్నట్టుగా తెలుస్తోంది. అయితే కేసీఆర్ సరైన టైంలో వస్తారు అని అంటున్నారు. అంటే ఈ నల్గొండ, ఖమ్మం, మహబూబ్ నగర్లో జరిగేటువంటి భారీ బహిరంగ సభలే ఆ టైంలోనే కేసీఆర్ జనంలోకి రాబోతున్నారా? ఇప్పటి వరకు ఒక లెక్క, ఇక నుంచి మరో లెక్క అని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. అంటే కేసీఆర్ రాకతో ఇంకొంత క్యాడర్లో కావచ్చు, నేతల్లో కావచ్చు, ఇటు కార్యకర్తల్లో కావచ్చు, వీళ్ళందరిలో ఇంకాస్త జోష్ పెరిగేటువంటి అవకాశం ఉంటుందంటారు?
ఎస్ రోజా, తప్పకుండా. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ క్యాడర్ చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు నెరవేరకపోవడంతో తిరిగి మళ్ళా బీఆర్ఎస్ని ప్రజలు అంటే ప్రజలు దగ్గర తీసుకుంటున్నారు. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పేసి కూడా ఒక ధీమా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో ఇక కేసీఆర్ ఎప్పుడైతే బయటకు వస్తారో అప్పటి నుంచి ఖచ్చితంగా ఇటు క్యాడర్లోనే ఒక కొత్త నూతన ఉత్తేజం ఖచ్చితంగా వస్తుంది. యువకులంతా కూడా, ఉద్యమకారులందరినీ కూడా ఈసారి ఖచ్చితంగా రానున్న రోజుల్లో వారికే భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి కూడా చాలా సందర్భంలో కేటీఆర్ కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈసారి ఖచ్చితంగా ఉద్యమకారులను ఖచ్చితంగా గుర్తుంచుకుంటాము అని చెప్పేసి ఆ సరైన సమయంలో, అంటే ఆనాడు ఏనా ఉద్యమంలో ఏనాడైతే కేసీఆర్ అంటే నడిచిన వాళ్ళు ఉన్నారో వారికి అందరికీ ఖచ్చితంగా నూతన కమిటీల్లో ఖచ్చితంగా అవకాశం ఇస్తామని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ చెబుతూ వస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా నూతన కమిటీలపైన బీఆర్ఎస్ పార్టీ దృష్టి సారిస్తుంది. అయితే ఈ నూతన కమిటీలు కూడా ఎలా ఉండాలనే దానిపైన కూడా ముఖ్యంగా ఫోకస్ చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. ఇప్పటికే తమిళనాడు అంటే అక్కడ ఉన్నటువంటి డిఎంకే పార్టీ అక్కడ ఎలా ఉంటుంది, కమిటీలు ఏ విధంగా ఉంటున్నాయి, అంత పెద్ద ప్రాంతీయ పార్టీ తమిళనాడులో ఏ విధంగా విస్తరించిందనే దానిపైన కూడా ఒక కొంతమంది నేతలందరూ కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా గమని అక్కడ చూసి అక్కడ నేతలతో మాట్లాడి రావడం జరిగింది. దాని తర్వాత ఇక ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక కొత్తగా కమిటీలపైన కూడా ఖచ్చితంగా మార్చి లేదా ఏప్రిల్లో, అంటే వాస్తవంగా ఏప్రిల్లో ప్లీనరీ పెట్టాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఒకవేళ ప్లీనరీ లేట్ అయితే మాత్రం ఖచ్చితంగా కొత్త కమిటీలపైన దృష్టి సారించే అవకాశం కనిపిస్తుంది. ఒకవేళ స్థానిక సంస్థల ఎన్నికలు కాక ఫిబ్రవరి నెలలో ఉంటే మాత్రం కొంత లేట్ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలను కూడా కొంత లేట్ చేసే అవకాశం ఉంటే మాత్రం ఖచ్చితంగా ఇక నూతన కమిటీలపైనే బీఆర్ఎస్ పార్టీ దృష్టి సారించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దాని తోడుగా ఇక దక్షిణ తెలంగాణ పైన కూడా బీఆర్ఎస్ పార్టీ ఎక్కువగా ఫోకస్ చేస్తుంది రోజా. ఎందుకంటే దక్షిణ తెలంగాణలో పోయిన ఎన్నికల్లో చాలా పెద్ద దెబ్బ బీఆర్ఎస్ పార్టీకి తగిలిన నేపథ్యంలో ఖమ్మం, నల్గొండ, మహబూబ్ నగర్లో ఎక్కువగా ఈసారి బీఆర్ఎస్ పార్టీ ఫోకస్ చేస్తుంది. ఆయా మూడు ఉమ్మడి జిల్లాల్లో ఏదో ఒక చోట భారీ బహిరంగ సభకు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేస్తుంది. దానిలో భాగంగా కేసీఆర్ని కూడా భారీ భారీ బహిరంగ సభకు ఆహ్వానించే అవకాశం కనిపిస్తుంది. ఆ బహిరంగ సభ ద్వారా కేసీఆర్ వచ్చి ప్రజలను ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడతారు అన్నది కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక ఆసక్తి నెలకొంది. ఎందుకంటే కేసీఆర్ ఎప్పుడు బయటకు వస్తారు, ఎప్పుడు మాట్లాడతారు అన్నదిపై కూడా కొంత ఆసక్తి ఉన్న నేపథ్యంలో ప్రజలే కాదు ఇటు బీఆర్ఎస్ నాయకులు కానీ శ్రేణులకు కూడా కొంత ఆసక్తిగా ఉంటుంది, ఆయన ఎప్పుడు వస్తారు, ఆయన ఏం మాట్లాడతారు అనేది దానిపైన. సో దానిలో భాగంగా ఖచ్చితంగా ఇక ఇప్పటికే చూసాం మనం. యాక్చువల్గా రేపు ఇరవై ఒకటో తారీఖు రోజు మన నల్గొండ నడిబొడ్డున క్లాక్ టవర్ సెంటర్లో రైతు మహాధర్నా పేరుతోటి బీఆర్ఎస్ పార్టీ దీక్ష చేస్తున్న నేపథ్యంలో ఆ దీక్షకి అనుమతి పోలీసులు నిరాకరించారు. ఇప్పటికే హైకోర్టును కూడా ఆశ్రయించింది బీఆర్ఎస్ పార్టీ. మరి కాసేపట్లో తీర్పు అనుకూలంగా అంటే ఎంతమందితోటి ఈ యొక్క రైతు మహాధర్నా నిర్వహించుకోవచ్చు అనే దానిపైన కూడా ఒక హైకోర్టు తీర్పు ఇచ్చే ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకవేళ తీర్పుగా బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా వస్తే మాత్రం ఖచ్చితంగా రేపు యథావిధిగా రైతు మహాధర్నా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంది. ఒకవేళ లేట్ అయితే మాత్రం ఖచ్చితంగా ఈ నెల ఇరవై ఐదున నల్గొండ క్లాక్ టవర్ సెంటర్లో రైతు మహాధర్నా పేరుతోటి మరోసారి ఒక సభ కూడా భారీ భారీ సభ కూడా ఏర్పాటు చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. సో ఈ విధంగా వరుసగా రైతు మహాధర్నాలు కంటిన్యూగా చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఖచ్చితంగా, లేదంటే ఉమ్మడి జిల్లాల వారీగా ప్రతి జిల్లా హెడ్ క్వార్టర్లో ఒక రైతు మహాధరణ ఏర్పాటు చేయాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది. ఎందుకంటే ఖచ్చితంగా రైతు అంశాన్ని ఎక్కువగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని చెప్పేసి కూడా మొదటి నుంచి అనుకున్నారు. ఎందుకంటే రైతు మాకు ఈ దేశానికి ఎన్నుముక కాబట్టి రైతులకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో ఆనాడు బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా రైతులందరినీ కూడా చాలా వరకు కూడా అంటే ఇటు రైతు రుణమాఫీ అంశం కానీ అదేవిధంగా రైతు బంధు కానీ ఇచ్చిన అంటే ఎప్పుడైతే రైతులకు సంబంధించి ఏ సమయంలో కావాలో ఆ సమయంలో వారికి రైతు బంధు ఇచ్చాము. కానీ ఇప్పుడు చూస్తే రైతు బంధు పేరు మార్చారు, రైతు భరోసాని పెట్టారు. ఎకరానికి మేము అప్పుడు పన్నెండు వేల రూపాయలు ఇస్తే కాదు ఏడు వేల ఐదు వందలు ఇస్తాము, అట్లా ఎకరానికి ప్రతి ఏడాది కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఎన్నికల్లో రైతులకు హామీ ఇచ్చారు. రైతుల ఓట్లు దండుకున్నారు. ఎన్నికలకు దండుకున్న తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి మాట మార్చారు. గ్యారంటీలు కాస్త గారడీలుగానే మిగిలిపోయాయి, అర గ్యారంటీ కూడా అమలు కావడం లేదు అని చెప్పేసి కూడా ప్రధానంగా ఈ అంశాన్ని స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి కూడా భావిస్తుంది. దానిలో భాగంగా ఖచ్చితంగా అందరిని ఒక తాటిపైకి తీసుకొచ్చి భారీ బహిరంగ సభ అంటే మనం ఉన్నట్టుగా దక్షిణ తెలంగాణలో ఏదో ఒక చోట ఖమ్మంలో పెడతారా, లేకపోతే నల్గొండలో పెడతారా, లేదంటే మహబూబ్నగర్లో పెడతారా, ఏదో ఒక ఉమ్మడి జిల్లాలో భారీ బహిరంగ సభకు బీఆర్ఎస్ పార్టీ అయితే ప్లాన్ చేస్తుంది ఖచ్చితంగా. ఇక బడ్జెట్ సమావేశాలు కూడా మనకి ఫిబ్రవరి లేదా మార్చిలో ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా బడ్జెట్ సమావేశాల్లో కూడా ఖచ్చితంగా ముఖ్యంగా కార్మికులకి ఏనాడైతే ఆటో కార్మికులు కానీ అదేవిధంగా మిగిలిన అందరు కార్మికులందరినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చిన తర్వాత వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏదైతే ఉన్నాయో హామీల ప్రకారం బడ్జెట్లో ఖచ్చితంగా ఈసారి కేటాయింపు కరగాలి వాళ్ళకని చెప్పేసి కూడా కొద్దిసేపటి క్రితమే ఈరోజు తెలంగాణ భవన్లో కూడా B R S party working president K T R కూడా కార్మిక విభాగానికి చెందినటువంటి క్యాలెండర్ కూడా ఆయన ఆవిష్కరించారు. దాని కీలకమైన విషయాలు కూడా కార్మికులను ఉద్దేశించి ఆయన వ్యాఖ్యలు చేశారు. ఖచ్చితంగా రానున్న రోజులలో ఆనాడు ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ కార్మికులకు చాలా వరకు హామీలు ఇచ్చింది, అవన్నీ కూడా ఉత్తమ ఆ మాటలేగా మిగిలిపోయాయి కాబట్టి సో ఖచ్చితంగా ఆటో కార్మికులను కూడా ఖచ్చితంగా ఆదుకుంటామని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్పిన నేపథ్యంలో అందరినీ కార్మిక వర్గాన్ని అందరినీ కూడా ఒక తాటిపై తీసుకొచ్చిన తర్వాత హైదరాబాద్ నడిబొడ్డున ఒక కార్మిక పెద్ద భారీ పెద్ద సభ ఏర్పాటు చేసేందుకు కూడా బీఆర్ఎస్ పార్టీ ప్లాన్ చేస్తుంది.
సైదులు,
దానికి ఖచ్చితంగా ఏ విధంగా ఉండాలనే దానిపైన కూడా సమాలోచనలు అయితే చేస్తున్నారు. సో ఏదేమైనా సరే ఏడాది పాలన పైన కూడా కాంగ్రెస్ ఇచ్చినటువంటి హామీలు కానీ, అదేవిధంగా నిరుద్యోగులకు సంబంధించినటువంటి హామీ కానీ, అదేవిధంగా రైతులకు ఇచ్చినటువంటి హామీలు కానీ, అదేవిధంగా మహిళలకు ఇచ్చినటువంటి హామీలు కానీ అవన్నీ కూడా ఉత్తి మాటలుగానే మిగిలిపోయాయి తప్ప ఆ విధంగా అమలు పరిచిన దాఖలాలు లేవు హామీలు. కాబట్టి సో వీటన్నిటిని కూడా ఖచ్చితంగా ఒక అస్త్రంగా మలుచుకొని స్థానిక సమస్యలు వెళ్ళాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే భావిస్తుంది. కాబట్టి ఖచ్చితంగా రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీని ప్రజలు ఆదరిస్తారని చెప్పేసి కూడా ఒక ధీమా వ్యక్తం చేస్తున్నారు.
సైదులు, అయితే నూతన కమిటీల విషయానికి వస్తే యా
ఖచ్చితంగా అదేవిధంగా యువకులు ముఖ్యంగా ఖచ్చితంగా యువ యువకులను ఈసారి ఖచ్చితంగా మేము అవకాశాలు ఇస్తాము, యువకులు ఖచ్చితంగా ముందుండి బీఆర్ఎస్ పార్టీని నడిపించాలని చెప్పేసి కూడా భావిస్తున్న నేపథ్యంలో వారందరూ కూడా మంచి అవకాశాలు ఉంటాయి, ఉద్యమకారులను గుర్తించుకుంటాము.
సైదులు ఇంకొక ఒక ఒక నిమిషం
సో ఖచ్చితంగా రానున్న రోజుల్లో యువకులకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి కూడా కేటీఆర్ చెప్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఇక ఇక్కడ నుంచి బీఆర్ఎస్ వరుస కార్యక్రమాలు కూడా చేయబోతుంది. ఫిబ్రవరి మొదటి వారం నుంచి కంటిన్యూగా ఇక ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది.
సైదులు, అయితే ఉద్యమకారులకు నూతన కమిటీల్లో
కేసీఆర్ కూడా ఈ మూడు ఉమ్మడి జిల్లాలో భారీ బహిరంగ సభ ప్లాన్ చేస్తే మాత్రం కేసీఆర్ కూడా వస్తారని చెప్పేసి కూడా కేటీఆర్ కూడా చెప్తున్న నేపథ్యం కనిపిస్తుంది. రోజా.
ఈ కొత్త కమిటీలు ఏవైతే ఉన్నాయో వీటిల్లో ఎక్కువగా ఉద్యమకారులకు మేము అవకాశం కల్పిస్తాము అని బీఆర్ఎస్ చెప్తుండడాన్ని ఎలా చూడాలంటారు? అంటే గత పదేళ్లు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ఉద్యమకారులకు సరైన గౌరవం ఇవ్వలేదు అనేటువంటి ఒక అపవాదను మూటగట్టుకుంది. సో దాన్ని ఆ అపప్రద నుంచి బయటపడడం కోసం ఇప్పుడు నూతన కమిటీల్లో ఎక్కువగా ఉద్యమకారులకు మేము అవకాశాలు ఇస్తాము, దాన్ని దాన్ని అక్కడ నుంచి జనాల్లోంచి ఆ ఏదైతే ఆలోచన ఉందో దాన్ని పోగొట్టడం కోసం చేస్తున్నటువంటి ప్రయత్నం ఇది.
ఎస్, వాస్తవంగా రోజా, ఎందుకంటే గతంలో ఒక విమర్శని బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొంది. ఎందుకంటే ఉద్యమకారుల్ని గుర్తించకపోవడంతోనే ఆనాడు కొంతమంది ఇతర పార్టీల నుంచి వచ్చి గెలిచి ఇతరులు వచ్చిన పదవులు కట్టబెట్టారనే ఒక విమర్శను బీఆర్ఎస్ పార్టీ ఎదుర్కొన్న నేపథ్యంలో ఓటమి తర్వాత తెలంగాణ భవన్లో వరుసగా ఆ నియోజకవర్గాల వరకు సమీక్ష సమావేశాలు నిర్వహించారు. ఆ సమీక్ష సమావేశాల్లో చాలామంది సూచనలు, సలహాలు కూడా తీసుకున్నారు. సో దాంట్లో పెద్ద ఎత్తున కూడా ఈసారి ఉద్యమకారులను గుర్తించాలి, ఉద్యమకారులను గుర్తించకపోవడంతోనే పార్టీ ఓటమి గల కారణాలు ఇతర పార్టీల నుంచి గెలిచిన వచ్చి వారిని మాత్రమే ఆహ్వానించారు, వారికే పదవులు కట్టబెట్టారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున విమర్శలు ఎదుర్కొంది బీఆర్ఎస్ పార్టీ. సో అలాంటి విమర్శ మరోసారి రాకుండా ఉండాలంటే మాత్రం ఖచ్చితంగా ఆనాడు ఎవరైతే కేసీఆర్ అంటే నడిచారో, ఉద్యమంలో కీలకంగా పనిచేశారో వారిని ఖచ్చితంగా గుర్తుంచుకుంటాము, వారికే పదవులు ఇస్తామని చెప్పేసి కూడా ఈ సమీక్ష సమావేశాలు అంటే పార్టీ ఓటమి తర్వాత ఎందుకు ఓటమి చెందాము అని చెప్పేసి కూడా వరుసగా నూట పంతొమ్మిది నియోజకవర్గాలకు సంబంధించినటువంటి సమీక్ష సమావేశాలు తెలంగాణ భవన్లో నిర్వహించారు. కాబట్టి సో అందులో ప్రతి ఒక్కరు కూడా ఇదే సూచన చేయడం జరిగింది. ఉద్యమకారులను గుర్తించకపోవడంతో మనం ఓటమి చెందామని చెప్పేసి ఒక విమర్శ ఉన్నది కాబట్టి సో అసలు ఈసారి రాకుండా ఉండేందుకు ఖచ్చితంగా ఉద్యమకారులందరినీ కూడా కలుపుకోవాలని చెప్పేసి భావిస్తుంది. దానిలో పాటుగా నూతన కమిటీలో కూడా వారికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తుంది. ఇక యువకులకు ముఖ్యంగా యువకులు అయితే మాత్రం ఖచ్చితంగా, ఎందుకంటే చాలా చోట్ల పార్టీ ఎప్పుడైతే ఓటమి చెందిందో చాలా మంది ఇతర పార్టీలోకి వెళ్ళారు. అంటే అధికార కాంగ్రెస్ వైపు అంటే పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళారు, వీరితో పాటుగా మాజీ ఎమ్మెల్యేలు అక్కడక్కడ కొంతమంది ఎక్స్ జడ్పీ చైర్మన్లు వీళ్ళంతా కూడా వెళ్ళి వెళ్ళిన నేపథ్యంలో ఎవరైతే యువకులు ఉంటారో యువకులు ఖచ్చితంగా ఈసారి అవకాశం కల్పిస్తామని చెప్పేసి కూడా చెప్తున్న నేపథ్యంలో సో ఖచ్చితంగా పార్టీ బలోపేతము, అదేవిధంగా సభ్యత్వం ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీకి అరవై లక్షలకు పైగా సభ్యత్వం ఉంది, దాన్ని కోటికి పెంచాలని చెప్పేసి కూడా భావిస్తున్నారు. సో ఈ విధంగా యువకులను గుర్తించుకోవడం, సభ్యత్వం పెంచడం, అదేవిధంగా తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీ ఒక ప్రాంతీయ పార్టీగా, బలమైన పార్టీగా ఉండాలని చెప్పేసి కూడా ఒక వ్యూహరచన ఎప్పటికప్పుడు కేసీఆర్ చేస్తున్న నేపథ్యంలో ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఫిబ్రవరి నెల నుంచి కూడా కంటిన్యూగా ప్రజల్లోకి వెళ్ళాలని చెప్పేసి కూడా బీఆర్ఎస్ పార్టీ భావిస్తుంది.
Right
Roja.
right Saidulu, thank you.